Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 794 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, కేక కాదు నెమలి. కేక కాదు నెమలి, కేకి. ఒకటి నిలువు, పసిపిల్లలు పెట్టేది కేరింత. రెండు నిలువు, కొన్ని పప్పు దినుసులు కూరలు కలిపి వండే అన్నము. కలిపి వండే అన్నం కిచిడి. ఏడు అడ్డము, బ్రహ్మ. బ్రహ్మ విరించి. తొమ్మిది అడ్డము, అబద్ధం ఆడితే గోడ కట్టినట్లు ఉండాలి కానీ ఇది పెట్టినట్లు కాదు అంటారు. తడిక. మూడు అడ్డము, కాకి కాదు దాన్ని గుర్తు చేసే ఒంటరి మనిషి ఏకాకి. మూడు నిలువు, పొలాలకు బావి నీరు పెట్టేందుకు చేసే ఏర్పాట్లలో ఒకటి ఏతాం. ఏతాము అని ఏతాం. ఎనిమిది అడ్డము, పెళ్లి నిశ్చయమైనట్లు గుర్తుగా ఇచ్చి పుచ్చుకునేది తాంబూలం. నాలుగు నిలువు, ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్. ఐదు నిలువు, చక్ అనని చక్కిలం. చక్ తీసివేస్తే కిలం వస్తుంది. ఆరు అడ్డము, నూనె తైలం. ఆరు నిలువు, కొరియా దేశపు యుద్ధ విద్య. కొరియా దేశపు యుద్ధ విద్య తైక్వాండో. తైక్వాండో. 11 అడ్డము, డోసుకు తడబడింది, తడబడి అదో ఆట అయింది సుడోకు.
11 నిలువు. వేలు వీరభద్రరావులను కలిపి జంట డాష్ జంట అంటారు. సుత్తి జంట, సుత్తి. 12 నిలువు. పక్షిగూడు కులాయం. 18 అడ్డము. పాడదగినది గేయం. 18 నిలువు. ఎగతాళి గేలి. 10 నిలువు. శ్రీదేవి భర్త బోని డాష్ కపూరు, బోనీ కపూర్. 16 అడ్డము. పువ్వులు విరులు. 14 అడ్డము. దేవుడికి చేసేది పూజ. 16 నిలువు. ఆలస్యం విలంబం, విలంబం. 19 అడ్డము. కాటుక కజ్జలం, కజ్జలం. 13 నిలువు. శ్రీకృష్ణుని నగరం ద్వారక, ద్వారక. 15 నిలువు. రొంప జలుబు, జలుబు. 20 అడ్డము. సూర్యునికి అతి దగ్గరగా ఉన్న అతి చిన్న గ్రహం బుధుడు, బుధుడు. 17 నిలువు. ముళ్ళపూడి వెంకటరమణ సృష్టించిన చిచ్చరపిడుగు బుడుగు, బుడుగు. 23 అడ్డము. లక్ష్యం గురి. 24 నిలువు. వ్యర్థం రిత్త, రిత్త. 21 అడ్డము. సేవకుడు బంటు. 28 అడ్డము. గాడి తప్పినవాడు ఈ జంతువుకి దగ్గరగా ఉంటాడు. గాడిద.
22 నిలువు. వ్యాకరణంలో సంధి వలన టు అనే అక్షరం రావటం టుగాగమం. టుగాగమ సంధి ఉంది కదా, టుగాగమం, టుగాగమం. 33 అడ్డము. చెడు కాదు మంచి. 29 నిలువు. ఒడ్డు, ఒడ్డు అంటే దరి, దరి. 30 అడ్డము. కంటె వంటి కంఠాభరణం అడ్డిగా, అడ్డిగా. 27 నిలువు. వెనుదిరిగిన శత్రువు అంటే క్రింది నుంచి పైకి రాయాలి, అరి, అరి. 26 అడ్డము. గొప్ప, గొప్ప అంటే ఇక్కడ భారీ లేదా భూరి అని కూడా వస్తుంది. భారీ అయితే రిక్ పొల్లు వస్తుంది, భూరిలో అవసరం లేదు. నేను రెండు రాస్తున్నాను ఫ్రెండ్స్, భారీ లేదా భూరి, భూరి. భారీ అయితే రీక్ పొల్లు, భూరి. నెక్స్ట్ 32 అడ్డము. ప్రణవం, ఓం, ఓం. 31 అడ్డము. ఈవి అంటే దానం. 31 నిలువు. సేవకురాలు, ఓ సినిమా టైటిల్ కూడా, దాసి. 34 అడ్డము. హిందువులకు పవిత్రమైన చెట్టు తులసి. 25 నిలువు. మోము, వదనం, వదనం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదవినోదం 794 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.